శ్రీమాత్రే నమః. పీరియడ్స్ వచ్చినప్పుడు పూజ చేసుకోవచ్చు, గుడికి వెళ్ళొచ్చు అని చెప్పేటటువంటి బ్యాచ్లు ఈ మధ్యకాలంలో ఎక్కువగా తయారయ్యాయి. వీళ్ళు ఆ విషయం చెప్తూ మీకు ఏమి ఎక్కిస్తున్నారంటే, ఈ విషయాన్ని ఎవరు చెప్పారో తెలుసా, ఫలానా గరికపాటి గారు చెప్పారు, ఫలానా chirravuri గారు చెప్పారని మా పేర్లు వాడుతున్నాయి. యథార్థానికి గరికపాటి గారు కానీ నేను కానీ మేమెక్కడా పీరియడ్స్లో దేవుడి గదిలోకి వెళ్ళమని, పూజ చేసుకోమని, దేవాలయంలోకి వెళ్ళమని ఎప్పుడూ చెప్పలేదు. మా పేర్లు ఎందుకు వాడుతున్నారయ్యా అంటే, కొంచెం అభ్యుదయ భావాలతో ర్యాష్గా మాట్లాడేది మేమిద్దరమే కాబట్టి మా పేర్లు వాడితే జనాలు నమ్ముతారనే అభిప్రాయంతో వాళ్ళు అలా చెప్పుకోవడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. నేనైతే అలా ఎప్పుడూ చెప్పలేదు. ఆ పెద్ద ఆయన ఏం బాబా ఇలా చెప్పాడు కదా అంటే, ఎవడరా చెప్పిన గాడిద అన్నాడు ఆయన. కాబట్టి మేమెవరూ అలా చెప్పలేదు. అలాంటి మాటలు ఎవరన్నా చెప్తే నమ్మకండి. ముట్టు అయినప్పుడు పీరియడ్స్ టైంలో మూడు రోజులు ముట్టు అంటారు. నాలుగో రోజు తొలి స్నానం, ఐదవ రోజు మారు స్నానం. మారు స్నానం అయ్యేదాకా పూజల్లో గదిలోకి వెళ్ళడం కానీ దేవాలయాల్లోకి వెళ్ళడం కానీ నిషేధం. మా పేరుతో చేసేటటువంటి ప్రచారాలు నమ్మకండి. జయం.